వన్డే అయినా టీ ట్వంటీ అయినా ప్రపంచ కప్లో మొన్నటి వరకు ఫైనల్కు చేరిన చరిత్ర లేదు దక్షిణాఫ్రికాకు. నాకౌట్ మ్యాచ్ల్లో ఒత్తిడికి గురి కావడం, ఒక్కోసారి దురదృష్టం వెంటాడడంతో కీలక మ్యాచ్ల్లో ఓడిపోయి ఇంటి దారి పడుతూ ఉంటుంది. దీంతో మిగతా జట్ల ఫ్యాన్స్ సౌత్ ఆఫ్రికాను చోకర్స్ అని వెటకారంగా పిలుస్తూ ఉంటారు. అయితే ఈసారి మాత్రం ప్రపంచ కప్లో మాత్రం నిలకడగా ఆడి ఫైనల్ కు చేరింది సఫారీ జట్టు. సూపర్ ఎయిట్ లో ఇంగ్లాండ్ సిక్స్ వికెట్ల చేతిలో ఉండగా మూడు ఓవర్లలో ఇరవై ఐదు పరుగులే చేయాల్సి రాగా ఆ స్థితిలో ప్రత్యర్థిని కట్టడి చేసి ఏడు పరుగుల తేడాతో మ్యాచ్ను తన సొంతం చేసుకుంది. ఇక సెమీస్ లో ఆఫ్ఘనిస్తాన్ను కేవలం యాభై ఆరు పరుగులకే ఆలౌట్ చేసి ఘన విజయంతో తొలిసారి ప్రపంచ కప్ ఫైనల్ కు చేరింది. దీంతో సఫారీ జట్టు మారిపోయిందని అంతా అనుకున్నారు. ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా తన బలహీనతను మరోసారి బయటపెట్టుకుంది. ఆరు వికెట్లు చేతిలో ఉండగా ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు చేయాల్సిన స్థితిలో తడబడి మ్యాచ్ను భారత్కు అప్పగించేసింది. ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు చేస్తే తొలిసారి ప్రపంచ కప్ అందుకునే సువర్ణావకాశం సౌత్ ఆఫ్రికాకు దక్కేది. ఆ దశలో క్రీజులో క్లాసెస్, మిల్లర్ లాంటి హిట్టర్లు ఉండడంతో భారత్ ఆశలు కోల్పోయింది. టీమిండియా పని అయిపోయినట్లేనని చాలా మంది టీవీలు కట్టేసి మరీ పడుకున్నారు. అయితే కీలక సమయాల్లో తడబడే బలహీనత సఫారీ జట్టు మరోసారి చాటుకుంది. పాండ్యా వేసిన పదహారవ ఓవర్ తొలి బంతికే క్లాసన్ వెనుదిరగ్గా ఆ తర్వాత పద్దెనిమిది బంతుల్లో పది పరుగులే వచ్చాయి. దీంతో కథ క్లైమాక్స్ కి చేరింది. సౌత్ ఆఫ్రికా విజయానికి ఆరు బంతుల్లో పదహారు పరుగులు రావాలి. క్రీజులో మిల్లర్ ఉండడంతో ఆ జట్టుకే విజయావకాశాలు మెరుగ్గా కనిపించాయి. పాండ్యా వేసిన ఇరవై ఓవర్లో తొలి బంతికే మిల్లర్ భారీ షాట్ ఆడగా బౌండరీ లైన్ వద్ద సూర్యకుమార్ అత్యద్భుతమైన క్యాచ్ పట్టాడు. దీంతో మ్యాచ్ ఇండియా వైపు మలుపు తిరిగింది. చివరికి ఎనిమిది వికెట్ల నష్టానికి నూట అరవై తొమ్మిది పరుగులు చేసిన సౌత్ ఆఫ్రికా ఏడు పరుగుల తేడాతో పరాజయం పాలై మ్యాచ్నే కాదు పొట్టి ప్రపంచ కప్ను కూడా చేజార్చుకుంది.